హాయ్ అందరికీ నమస్తే! అందరూ బాగుండాలని కోరుకుంటూ, దీపావళి తర్వాత వచ్చే ఈ పవిత్రమైన రోజున సోదరి చేతి వంట తింటే అపమృత్యు భయం పోతుందని మీకు తెలుసా? అవును, ఆ అద్భుతమైన వేడుకే భగినీ హస్త భోజనం. ఈరోజు సోదర బంధానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన కథ ఏమిటి తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో అన్నదమ్ములు, అక్క చెల్లెల అనుబంధం ఒక పవిత్రమైన బంధం. రాఖీ పండుగలాగే ఈ బంధాన్ని మరింత బలపరిచే ఎంతో ప్రాముఖ్యత కలిగిన మరో వేడుక అదే భగినీ హస్త భోజనం. ఈరోజు దీపావళి తర్వాత వచ్చే ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన కథ ఏంటి, సోదరి చేతి వంట ఎందుకు తినాలి తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో దీన్ని భగినీ హస్త భోజనం అని, ఉత్తరాదిలో భాయ్ దూజ్ లేదా యమ ద్వితీయ అని పిలుస్తారు. భగిని అంటే సోదరి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో రెండో రోజున జరుపుకునే ఈ వేడుకను కేవలం ఆచారంలా కాకుండా మన సోదరుల క్షేమాన్ని కోరుతూ చేసే ఒక పూజగా భావిస్తారు. ఈ పండుగ వెనుక దాగి ఉన్న పురాణ కథ సాక్షాత్తు యమధర్మరాజు మరియు ఆయన చెల్లెలు యమునాదేవిది. సూర్యభగవానుడి సంతానమైన వీరిద్దరూ ఒకరినొకరు అమితంగా ప్రేమగా ఉంటారు. పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన యమున తన అన్న అయిన యముడిని తన ఇంటికి వచ్చి భోజనం చేయమని పదే పదే పిలిచింది. కానీ యమధర్మరాజుకు ధర్మపాలనతో అసలు తీరికే ఉండేది కాదు. ఎన్నిసార్లు పిలిచినా అన్న రాకపోవడంతో యమున చాలా నిరాశపడింది. చివరకు తన చెల్లెలి బాధను చూసి యముడు ఒకరోజు ఆ కార్తీక శుద్ధ విదియనాడు ఉన్న పళంగా ఆమె ఇంటికి వెళ్ళాడు. అన్నను చూసిన యమున సంతోషానికి హద్దులు లేవు. ఆమె ప్రేమతో రకరకాల వంటలు చేసి అన్ని తన చేతులతో వడ్డించి అన్ననుదుట పవిత్రమైన తిలకాన్ని దిద్ది ఆశీర్వదించింది. చెల్లెలి ప్రేమకు ఆప్యాయతకు ముగ్ధుడైన యమధర్మరాజు, చెల్లెలా, నీవు కోరుకున్న వరం ఏదైనా ఇస్తాను అని అన్నాడు. అప్పుడు యమున ప్రార్థనాపూర్వకంగా, అన్నా, ఈ రోజున ఎవరైతే తమ సోదరి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తిని ఆమె చేత తిలకం పెట్టించుకుంటారో వారికి నీవు అపమృత్యు భయం లేకుండా దీర్ఘాయుస్సు ప్రసాదించాలి. అలాగే సోదరుడికి గౌరవం ఇచ్చి సంతోషంగా భోజనం పెట్టి సోదరికి అఖండ సౌభాగ్యం కలగాలి అని కోరింది. ఆ విధంగా యముడు తథాస్తు అని వరం ఇచ్చి ప్రతి సంవత్సరం తాను కూడా ఈ రోజున యమున ఇంటికి వస్తానని మాటిచ్చాడు. అందుకే ఈ రోజున సోదరి చేతి వంట భోజనం తినడం ఒక ఆచారం. సోదరి ప్రేమతో వండిన భోజనంలో ఉన్న శక్తి మనల్ని ఆయుష్ పరంగా, ఆరోగ్యపరంగా యమధర్మరాజు ఆశీస్సులతో కాపాడుతుంది. సోదరులు కూడా తమ సోదరీమణులకు చీరలు, పసుపు, కుంకుమ లేదా ఇతర విలువైన కానుకలు ఇచ్చి వారికి జీవితాంతం రక్షణగా ఉంటామని మాటిస్తారు. భగినీ హస్త భోజనం అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది తోబుట్టువుల మధ్య ఎన్నటికీ తెగిపోని బంధానికి, నిస్వార్థమైన ప్రేమకు ప్రతీక.
సోదర సోదరీమణులందరికీ మరోసారి భగినీ హస్త భోజనం, భాయ్ దూజ్ పండుగ శుభాకాంక్షలు! ఈ పండుగ మీ బంధాన్ని మరింత బలంగా, సంతోషంగా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు, తోబుట్టువులకు తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.